Praise the Lord. ఈరోజు మనం ధ్యానించబోయే అధ్యయనం కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. Praise lord. So దేవుని యొక్క ప్రజలమైన మనము ఎలా ఉండాలంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా దేవుని మార్గంలో నడవాలి. దేవుడు మనకు ఏ విధంగా నేర్పాడు ఆయనను అనుసరించి, అంటే యేసుక్రీస్తు ప్రభువారు నడిచిన మార్గంలో మనము నడుచుకోవాలి. ఆయన మనకు మార్గదర్శిగా ఉన్నాడు. ఆయన త్రోవ ఆయన త్రోవ వెంబడి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఎలా అంటే మనకు ఎలాంటి చెడు చేయకుండా మంచి మార్గంలో నడవాలి. ఎవరికి హాని చేయకుండా, ఎవరికి ఎలాంటి కష్టం రానివ్వకుండా మంచి మార్గంలో నడవాలి. ఇంకా అంటే చూడండి, ఇక్కడ ఆనందం, మనకు ఆనందం అనేది చాలా అవసరం. మనం ఎక్కువ ఆనందంగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే దేవునితోనే సమయాన్ని గడపాలి, యేసయ్య మార్గంలో నడవాలి, యేసయ్యతో మాట్లాడాలి. యేసయ్యతో మాట్లాడాలంటే మనం ఏం చేయాలంటే బైబిల్ చదవాలి. బైబిల్ చదివితే మనకు దేవుని యొక్క విషయాలు, ఆయన ప్రణాళిక, ఆయన మనకు ఏర్పాటు చేసిన విధానం అనేది మనకు తెలుస్తుంది. సో కాబట్టి మనం బైబిల్ని అధ్యయనం చేయడం అత్యంత ముఖ్యమైనది. సో మనం బైబిల్ చదువుతూ ఉంటే మనకు ఆశీర్వాదాలు లభిస్తుంది, మనకు ఆనందం కలుగుతుంది, దేవునికి మనకు దగ్గర దేవునికి మనం దగ్గరగా ఉంటాం. ఇంకా చాలా రకాల మంచి విషయాలు మనలో ఉంటాయి. ముఖ్యంగా మనం ఆశీర్వదింపబడతాం. సో బైబిల్ చదవడమేనా అంటే బైబిల్ చదవడము ప్లస్ బైబిల్లో ఉన్న విషయాలను అర్థం చేసుకోవడం, వాటి అనుగుణంగా నడుచుకోవడం. అంటే విధానం ఏంటంటే ఇదొక మార్గం. ఏంటి మార్గం అంటే, దేవుడు మనకి ఏర్పాటు చేసిన మార్గాన్ని ఫస్ట్ మనం చదివి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని దానికి అనుగుణంగా నేర్చుకోవాలి. దాంతోపాటు ప్రార్థన విన్నపములు కలిగి జీవించాలి. ఇలా ఉండే నీ ఆశీర్వాదం, నీ కుటుంబ ఆశీర్వాదం అన్నీ నీ చేతుల్లోనే ఉంటాయి. సో నిన్ను బట్టి నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, నిన్ను బట్టి నీ జనం ఆశీర్వదింపబడుతుంది, నిన్ను బట్టి నీ గ్రామం ఆశీర్వదించబడుతుంది, నిన్ను బట్టి నీ చుట్టుపక్కల ఉన్న అన్నీ ఆశీర్వదింపబడతాయి. ఆమేన్. సో ఇంకా ఇక్కడ మనకు కీర్తనకారుడు ఏం చెప్తా ఉన్నాడంటే, మరి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుందురంటే చూడండి ఇక్కడ మరి నీతిమంతులు ఎప్పటికీ కదల్చబడరు. నీతిమంతులకు అనేక రకాల శ్రమలు కలుగుతాయి. ఎన్ని శ్రమలైనా కానీ దేవుడు నీతిమంతులకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. సో యేసయ్య ఎప్పుడూ చేయి విడువని దేవుడు. సో ఆయనే చెప్పాను కదా, నిన్ను ఎన్నడూను విడువను ఎడబాయనని ఆయనే చెప్పిండు. మరి ఆయన చెప్పిన విషయాన్ని ఆయన బాగుగా గుర్తించుకున్నాడు. సో ఆయన చెప్పిన ఆశీర్వాదాలను, ఆయన చెప్పిన నిబంధనలను మనం గుర్తించుకొని వాటికి అనుగుణంగా అడగాలి. దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేసి అడిగితే యేసయ్య దీవెనలు బహుగా కుమ్మరిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సో అన్ని దీవెనలు పొందుకొని యేసయ్యతో మంచి రిలేషన్షిప్లో ఉండాలి. సో ఆయనతో ఉండి ఆయనలో ఉంటే ఆయన ఏది కాదనడు. నీకు కావాల్సినవన్నీ కూర్చగలిగే శక్తి సామర్థ్యాలు అన్నీ యేసయ్యలో ఉన్నాయి. కాబట్టి ఏ whatever be your situation, నీ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, always stay with God. So ఎప్పుడు ఏ సిచ్యువేషన్ అయినా రాని, ఎప్పుడైనా దేవునితోనే ఉండు. దేవుని ఏ సిచ్యువేషన్లో అయినా విడిచిపెట్టకు. నీ కష్టం రాని, ఆనందం రాని, మంచి ఆరోగ్యం ఉన్నా, ఆరోగ్యం క్షీణించిన, సుఖంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, ఆనందంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఏదైనా కానీ whatever be the situation, మనం ఏంటంటే దేవునితో ఉండాలి. ఇది మనకు మంచిది.
సో దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.